హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ కూడాను ముందుగా అడ్వాన్స్ హ్యాపీ మహాశివరాత్రి అండి. నా వాయిస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏమీ అనుకోద్దండి, కొంచెం హెల్త్ ఇష్యూ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ కనిపిస్తున్న చిన్న మ్యూజికల్ ఫౌంటైన్ ఒక చిన్న ఊర్లోది, మీకు తెలిస్తే చెప్పండి. ఇది నేను బేసిక్గా నైట్ టైం తీశాను. నైట్ టైం ఎవరికి అర్థం కాదు ఇది ప్లేస్ ఎక్కడ అనేది. ఇన్ కేస్ నైట్ టైం కూడా ఈ ప్లేస్ని గుర్తుపట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? అందరూ కూడా నా వీడియోలు చూస్తారండి, కానీ నాకు ఎవరు కూడా నా వీడియోని చూస్తున్న ఎవరు కూడాను నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయరు, లైక్ చేయరు, షేర్ కూడా చేయరండి. ప్లీజ్ మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని ఎంకరేజ్ చేయండి. మేము కూడా మిగతా వాళ్ళంత పెద్ద యూట్యూబర్స్ కావాలని అనుకుంటున్నాము. మీరు ఎంకరేజ్ చేస్తేనే కదండి మేము పెద్ద యూట్యూబర్స్ అయ్యేది. దయచేసి అర్థం చేసుకుని నా ఛానల్ చూస్తున్నారు కదా, ఇకపై నన్ను నా ఛానల్ని అందరు కూడాను ఎంకరేజ్ చేసేసే.